దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే మాకు స్వార్థ పదార్థం వచనం పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంతకు రావాలి విశ్వాసంతో ఆయనకు మొరపెట్టాలి నిత్యం ఉత్తమమైన దాన్ని జరిగించాలి దృఢ విశ్వాసముతో ప్రభు అని యేసుక్రీస్తు సమస్తం చేయగలడని నమ్మాలి నమ్ముటన్ని వలనతో నమ్మడానికి సమస్తము సాధ్యమే నీ విశ్వాసమే నేను స్వస్థపరచును విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును నీ విశ్వాసమే నేను రక్షించను నీ విశ్వాసమే నిన్ను బ్రతికించును దేవుని వాక్యమును వినుట వలన విశ్వాసం కలుగును విశ్వసించు ప్రతివాడు వాడు పొందును వెనుకున్న విమర్శ ముందున్న వాటి కొరకు వేగిరపడు గురి యొద్ధకే విశ్వాసంతో పరిగెత్తము నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుచున్నావా ఎటు తోచనే పరిస్థితుల్లో కృంగి కృషించుచున్నావా అధైర్యపడకు నీ దేవుడు నమ్మదగినవాడు శక్తిమంతుడు ఆయనకు సమస్తము సాధ్యమే అందరి స్వస్థత రక్షణ కొరకు జీవం కొరకు ప్రార్థించు దేవుడి నీకు సంతోషము సమాధానం నెమ్మదిని దయచేయునుగాక ఆ